Hello, welcome to CricTekTak. కాసేపట్లో Ashes fifth test Sydney cricket గ్రౌండ్లో స్టార్ట్ అవబోతోంది. ఫస్ట్ ఎస్సీజీలో పిచ్ ఎలా ఉండబోతోందో ఒక అంచనా వేయడానికి ప్రయత్నిద్దాం. పిచ్ మీద 6 mm గ్రీన్ గ్రాస్ ఉందంట. సో గ్రీన్ గ్రాస్ ఉంది అంటే గ్రాస్లో లైఫ్ ఉన్నట్టు, అంటే దాని కింద మాయిశ్చర్ ఉన్నట్టు దాని రూట్స్ దగ్గర. సో ఆ మాయిశ్చర్ కవర్స్ తీసి ఆడడం స్టార్ట్ చేశాక మెల్లిగా కొంచెం ఎంత కోల్డ్ కండిషన్స్ అయినా కూడా కొంత ఎవాపరేట్ అయ్యి ఆ పిచ్ పైన ఉన్న గాలిలో రిలేటివ్ హ్యూమిడిటీ పెరగడం వల్ల బాల్కి ప్రెషర్ డిఫరెన్స్ బాగా క్రియేట్ అయ్యి ప్లస్ ఎయిర్ రెసిస్టెన్స్ కూడా పెరుగుతుంది కాబట్టి స్వింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది స్టార్టింగ్లో. కండిషన్స్ కూడా వెదర్ కండిషన్స్ ఓవర్కాస్ట్ కండిషన్స్ ఉన్నాయి, ఉండేటట్టు ఉన్నాయి డే 1లో. డే 2 కూడా క్లౌడీగానే ఉంటుందని వెదర్ ఫోర్కాస్ట్ ఉంది. కానీ పిచ్ ఎస్సీజీలో జనరల్గా హార్డ్ ఉండదు, ఇది కూడా హార్డ్ లేదు. సో గ్రీన్ టాప్ ఉన్నప్పటికీ పిచ్ కొంచెం సాఫ్ట్గానే ఉండడం వల్ల బాల్ అంత పడి స్కిడ్ అవ్వదు. సో స్లో పిచ్చే ఉండబోతోంది, కాకపోతే స్టార్టింగ్లో స్వింగ్ అవుతుంది. ఫస్ట్ 4 టెస్ట్లు హార్డ్ సర్ఫేస్ మీద ఆడడం వల్ల కొంత స్కిడ్కి బ్యాట్స్మెన్ సబ్ కాన్షియస్గానే అలవాటు పడి ఉంటాయి, సబ్ కాన్షియస్ మైండ్స్ కూడా బ్యాట్స్మెన్వి. సో బాల్ ఇక్కడ మాత్రం పడి ఆగి స్కిడ్ అయితే కొంచెం బౌన్స్ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అంటే తక్కువ బౌన్స్ అని కాకపోయినా స్కిడ్ అవ్వకుండా స్లోగా వచ్చే పిచ్ మీద అనుకున్న దానికన్నా ఫస్ట్ 4 టెస్టుల కన్నా కొంత స్టీప్ బౌన్స్, కొంత బ్యాట్స్మెన్ అంచనా వేసిన దానికన్నా కొంత ఎక్స్ట్రా బౌన్స్ వచ్చే అవకాశం ఉంది. సో స్కిడ్ అయ్యి బౌల్డ్లు పేస్ బౌలర్స్ దాంట్లో స్కిడ్ అయ్యి బౌల్డ్లు ఎల్బిడబ్ల్యూలు అవి కొంచెం తక్కువే చూసే అవకాశం ఉందనిపిస్తుంది. మెయిన్గా batsmen back of length, good length ఈ డెలివరీస్కి ఇబ్బంది పడి అవుట్ సైడ్ ఎడ్జ్ చేసి స్లిప్లో కానీ కీపర్ కానీ క్యాచ్ ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. బౌలర్స్ కూడా back of length, good length దగ్గర బాగా సర్ఫేస్ని హిట్ చేసే బౌలర్స్కి మంచి అడ్వాంటేజ్ ఉండబోతుంది. ఇనీషియల్గా ఓపెనర్స్కి కొంచెం బ్యాటింగ్ ఆడడం టఫ్ అవుతుంది అనిపిస్తుంది. అయితే పిచ్ అంత ఫాస్ట్ పేస్డ్ పిచ్ కాకపోవడం వల్ల కొంత అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ డెలివరీస్ని వదిలి వదిలి మెల్లిగా ఆడితే మెల్లిగా 1-2 వికెట్లు పడినా కూడా 30 ఓవర్స్ నుంచి 60 ఓవర్స్ దాకా బాల్ కొంచెం పాతగా ఉండి బౌలర్స్ కొంత అలసిపోయిన తర్వాత 30 ఓవర్స్ నుంచి 60 ఓవర్స్ దాకా జనరల్గా వికెట్స్ తక్కువ పడి మంచి పార్ట్నర్షిప్లు, రన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పాత బాల్ ఈ పిచ్ మీద ఇంకా స్లోగా వస్తుంది. సో బ్యాట్స్మెన్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటాయి 30 ఓవర్స్ నుంచి 60 ఓవర్స్ దాకా. మళ్ళీ 80 ఓవర్స్ తర్వాత 82nd over నుంచి 87th over దాకా కొత్త బాల్ తీసుకున్న తర్వాత 1-2 వికెట్లు పడే అవకాశం చాలా చాలా ఎక్కువ ఉంది. టాస్ గెలిచే టీం బ్యాటింగ్ తీసుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఫోర్త్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేసే టీంకి ఇంకా టఫ్ అయ్యే అవకాశాలు ఉన్నందువల్ల, పిచ్ స్లో ఉండి అనుకున్న దానికన్నా కొంచెం స్టీప్ బౌన్స్ ఉండడం వల్ల షార్ట్ లెగ్లో, స్క్వేర్ లెగ్లో, బ్యాక్వర్డ్ స్క్వేర్ లెగ్లో లెగ్ సైడ్ కొంచెం దగ్గర ఉండే ఫీల్డర్స్ దగ్గర క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యే అవకాశాలు బ్యాట్స్మెన్కి చాలా ఎక్కువ ఉంటాయి. హెడ్కి ఈ సర్ఫేస్ మీద బ్యాటింగ్ చేయడం బాగా ఎంజాయ్ చేయలేకపోవచ్చేమో. వికెట్స్ లైన్లో good length or back of a length డెలివరీస్కి head ఇబ్బంది పడే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి ఈ పిచ్ మీద. వెదరాల్డ్ బాగా పేషెన్స్తో అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ వదిలి వదిలి ఆడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే పిచ్ బ్యాట్స్మెన్ని హరీ చేయదు, స్కిడ్ అవ్వదు ball. So outside off stump వదిలి వదిలి, అలానే పూర్తిగా వదలలేడు. ఎందుకంటే మొన్న ఫోర్త్ టెస్ట్లో సెకండ్ ఇన్నింగ్స్లో బాల్ వదిలేసి బౌల్డ్ అయ్యాడు. సో కొంత ఫోర్త్ స్టంప్ మీద కూడా టచ్ చేద్దాం అనే ఫీల్లో ఉండొచ్చు. So Weatherald out side edge చేసి ఎక్కువ అవుట్ సైడ్ ఎడ్జ్లు ఈ టెస్ట్ మ్యాచ్లో పేస్ బౌలర్స్ దాంట్లో బ్యాట్ స్టిక్కర్ పక్కన అవుట్ సైడ్ ఎడ్జ్కి తగిలే అవకాశం ఉంది. ఎందుకంటే ఫ్రంట్ ఫుట్ మీదకి వెళ్ళిన తర్వాత బాల్ కొంచెం ఎక్స్ట్రా బౌన్స్ అయ్యి, లేదంటే బ్యాక్ ఫుట్ మీద ఆడుతున్నప్పుడైనా బాల్ అంచనా వేసిన దానికన్నా కొంచెం ఎక్స్ట్రా బౌన్స్ అయ్యి బ్యాట్ స్టిక్కర్ పక్కన మరీ హైట్లో కాకపోయినా వీలైనంత బ్యాట్ స్టిక్కర్ దగ్గరలో అవుట్ సైడ్ ఎడ్జ్తో స్లిప్ క్యాచ్లు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వెదరాల్డ్ అలాగైనా అవుట్ అవ్వచ్చు, లేదా లెగ్ సైడ్ షార్ట్ లెగ్ కానీ స్క్వేర్ లెగ్ కానీ బ్యాక్వర్డ్ స్క్వేర్ లెగ్ కానీ క్యాచ్ ఇచ్చి దగ్గరలో పిచ్ పక్కన క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. 20 to 25 runs కొట్టచ్చని అనుకుంటున్నాను వెదరాల్డ్. టాస్ గెలిచే టీం బ్యాటింగ్ తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. లబుషేన్, స్మిత్ ఇద్దరు కూడా 80%, 70 to 80 కాదు, 70 to 75% bat sticker పక్కన అవుట్ సైడ్ ఎడ్జ్ చేసి క్యాచ్ ఇచ్చే అవకాశం ఉంది. 20% లెగ్ సైడ్ దగ్గరలో ఉన్న ఫీల్డర్కి ఎక్రాస్ వచ్చి ఆడుతూ క్యాచ్ ఇచ్చే అవకాశం ఉంది. లబుషేన్ 20 to 25 runs, ఒక 70 to 80 balls Audi 20 to 25 runs కొట్టచ్చు అనుకుంటున్నాను, ఒకవేళ ఆస్ట్రేలియా ఫస్ట్ బ్యాటింగ్కి వస్తే టాస్ గెలిచి. స్మిత్ టాప్ స్కోరర్ అవ్వచ్చేమో అనుకుంటున్నాను. ఇలాంటి పిచ్ మీద కొంచెం పేషెన్స్తో ఆడుతూ మెల్లిగా 30 to 60 ఓవర్స్లో బాగా స్కోర్ చేసి ఒక 50 రన్స్ ప్లస్ స్కోర్ చేసి టాప్ స్కోరర్ అవుతాడేమో స్మిత్ అనుకుంటున్నాను. ఖవాజా కూడా వన్ ఆఫ్ the top స్కోరర్స్గా మిగలచ్చు ఇలాంటి పిచ్ మీద. ఇంగ్లాండ్ తరపున కార్స్ హైయెస్ట్ వికెట్ టేకర్ అవుతాడేమో అని అంచనా అనిపిస్తుంది. ఈ వీడియోలో మెయిన్గా డే 1 గురించి డిస్కస్ చేద్దాం. జనరల్గా స్పిన్నర్స్కి వికెట్స్ పడతాయి కొన్ని. అయితే ఫుల్ లెంగ్త్ డెలివరీస్ కానీ కొంచెం గుడ్ లెంగ్త్కి ఫుల్ లెంగ్త్కి మధ్యలో కానీ పడినవి స్కిడ్ అయ్యి బౌల్డ్ అవ్వడమో ఎల్బీడబ్ల్యూలో అయ్యే అవకాశం ఉంటుంది. స్కిడ్ అవ్వడం అంటే స్పిన్నర్స్కి అనుకున్న దానికన్నా కొంత ఎక్కువ ఫాస్ట్గా వచ్చినట్టు అనిపిస్తుంది బ్యాట్స్మెన్కి. ఫస్ట్ డే ఏ టీం బ్యాటింగ్ చేసినా అరౌండ్ 9 వికెట్స్ కోల్పోతుందేమో అని అనిపిస్తుంది, విత్ సమ్ 220 to 240 runs అనిపిస్తుంది. క్రాలే రిటర్న్ క్యాచ్ ఇచ్చైనా అవుట్ అవ్వచ్చు, లేదా ఎల్బీడబ్ల్యూ అయినా అయ్యే అవకాశం ఉందనిపిస్తుంది. డకెట్ అవుట్ సైడ్ ఎడ్జ్ చేసి క్యాచ్ ఇచ్చి అవుట్ అవుతాడేమో అనిపిస్తుంది. బెత్తల్ కూడా అవుట్ సైడ్ ఎడ్జ్ చేసి క్యాచ్ ఇచ్చి అవుట్ అవుతాడేమో అనిపిస్తుంది. డకెట్ క్రాలీలో ఎవరో ఒకళ్ళైనా కూడా లెగ్ సైడ్ పిచ్ పక్కనే క్యాచ్ ఇచ్చి కూడా అవుట్ అవ్వచ్చు అనిపిస్తుంది. బెత్తల్ 25 to 30 runs కొడతాడేమో అనిపిస్తుంది. రూట్ కూడా 25 to 30 runs కొట్టి అవుట్ సైడ్ ఎడ్జ్ చేసి స్లిప్లో క్యాచ్ ఇస్తాడేమో అనిపిస్తుంది. స్టోక్స్ టాప్ స్కోరర్గా ఉంటాడేమో అనిపిస్తుంది. ఆస్ట్రేలియా తరపున బోలాండ్ హైయెస్ట్ వికెట్ టేకర్గా ఉంటాడేమో అనిపిస్తుంది. 30 ఓవర్స్ నుంచి 60 ఓవర్స్, యాక్చువల్గా 60 కన్నా కూడా 30 ఓవర్స్ నుంచి 70 ఓవర్స్ దాకా కూడా బ్యాటింగ్కి పిచ్ అనుకూలించే అవకాశం ఉంది. సో ఆ టైంలో ఆడే బ్యాట్స్మెన్ మోస్ట్లీ 2 డౌన్ నుంచి 5 డౌన్ ఉండే బ్యాట్స్మెన్లోనే ఇంగ్లాండ్ బ్యాటింగ్ చేసినా ఆస్ట్రేలియా బ్యాటింగ్ చేసినా టాప్ స్కోరర్స్గా ఉండే అవకాశం ఉంది. ఆర్ 1 డౌన్ కొంచెం అప్పటిదాకా స్టే చేస్తే క్రీజ్ మీద. ఇంగ్లాండ్ బ్యాటింగ్ చేసినా ఆస్ట్రేలియా బ్యాటింగ్ చేసినా some 220 to 240 runs with 8 wickets 9 wickets కోల్పోయి డే 1 ముగుస్తుందేమో అనిపిస్తుంది. విత్ ఒకవేళ ఆస్ట్రేలియా బ్యాటింగ్ చేస్తే Carse as highest wicket taker or England batting చేస్తే Boland as highest wicket taker అనిపిస్తుంది. చూద్దాం, డే 1 అయ్యాక మళ్ళీ ఎనాలిసిస్ చేద్దాం. డే 2 గురించి అంచనా వేయడానికి ప్రయత్నిద్దాం. Thank you.